Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా అదృష్టం ఎట్లుంటుందంటే తీసిన 10 రోజులకు వీడియో ఛానల్లో పోస్ట్ వస్తుంది, అట్లుంటుంది అనమాట. ఎందుకో తెలియదు, నాకే ఇట్లా అవుతుందా, అందరికి ఇట్లనే అవుతుందా, అందరు ఎట్లా మేనేజ్ చేస్తారు, నేనే మేనేజ్ చేయలేకపోతున్నానా, లేకపోతే నాకున్న సిచ్యువేషన్స్కే నేను చేయలేకపోతున్నానా, ఆలోచించి బుర్ర బద్దలైపోవడం తప్ప ఏమీ లేదనుకోండి. ఇంకా ఈ రోజు అయితే మండే రోజు, యాక్చువల్గా మండే రోజు 6 o'clockకే లేచిన. ఎందుకు ఏంటి అనేది వీడియో ఎండింగ్ లోపు చెప్పేస్తాను, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మండే రోజు అయితే రిపబ్లిక్ డే ఉండే, అంటే ఇప్పటికే అర్థమైపోవచ్చు మీకు, ఇది 26th రోజు వ్లాగ్, మనకు 28th వస్తుంది. అంతగానం లేట్ అనమాట మనము. ఆ రోజు నుండి వాకిలొంతు పెట్టుకుందాము అని చెప్పి నేనైతే మండే రోజు 6 o'clockకే లేచిన. కానీ నాకన్నా తొందరగా లేచే వాళ్ళు ఉంటారన్న విషయమే మర్చిపోయినా. ఏముంది, కింద అంటే ఏమో తొందరగా లేస్తుంది 5 గంటలకి. ఇక ఆమె లేచేలోపు వాకిలు ఎవ్వరు ఊడవలేదు. ఎలాగో సోమవారం ఎవరో ఒకరు వంతే కదా, నేనే ఊడ్చుకుంటాను, ఆంటీ ఊడ్చేసింది. మనం లేచేలోపు వాకిలు కడగడం కూడా అయిపోయింది. మన థాట్స్ ఎట్లుంటాయంటే చిన్నప్పటి నుంచి అయినా అంతే, ఏదైనా పని నలుగురం అనుకొని చేస్తున్నామంటే ఫస్ట్ నాదే అయిపోవాలి అన్నట్టు నేను ఉంటా. ఇంకా అందుకని చెప్పేసి ఊకేస్తే అయిపోతుందని నేను లేచిన. లేచేలోపు ఊడ్చేసింది. ఇంకా అప్పుడు వండుకున్నా అనుకోండి, మళ్ళీ లేవడం కష్టం. అట్లా అని చెప్పి ఇంకా పండుకోకుండా పనులు చేసుకుందామని బయట రూమ్ ఊడ్చి, బయట మెట్లు వరండా అంతా ఊడ్చి చక్కగా మాప్ పెట్టుకొని నేను స్నానం చేసేసిన. చేసి పూజ చేసుకునే లోపు 8:30 9 అయిపోయింది. ఇంక అప్పుడు మా ఆయన్ని బుడ్డోడిని లేపి ఆ రూమ్ కూడా ఊడ్చేసుకొని మాప్ పెట్టుకొని ఇంక అప్పుడు ఎక్కినా చూడండి వంట పనికి. అన్నీ చేసేలోపు నా షింక్ నిండిపోయింది. నా ఒంట్లో ఓపిక కూడా తగ్గలేదు, కానీ నా షింక్లో గిన్నెలను చూసే సగం ఓపిక పోయింది నాకైతే. నాకు ఎందుకో తెలియదు, షింక్ ఎప్పుడు ఖాళీగా ఉండాలనేసి అనిపిస్తుంది. కానీ ఇన్ని వంటలు చేయడానికి కారణం 26th జనవరి కదా. సో మా ఆయన వాళ్ళ ఆఫీస్లో జెండా అంటే flag colour orange, white, green ఇలా ఫుడ్స్ ఏమైనా రెసిపీస్ వండుకొని రమ్మన్నారంట. పాపం మా ఆయన నా గురించి ఆలోచించి ఏదన్నా ఒక్క కలర్ వండులే సరిపోతుంది అన్నాడు. మనం ఊరుకుంటామా, ఎందుకు 3 రకాలు వండిస్తా తీసుకొని వెళ్ళు అని చెప్పి ఒప్పుకున్నా. ఒప్పుకున్న పెళ్లికి వాయించక తప్పదన్నట్టు ఒప్పుకున్న దానికి చెయ్యక తప్పలేదు. ఇక అట్లా అని చెప్పి స్టార్ట్ చేసిన. నేను అనుకున్నా ఏముంది 9 గంటలకు మొదలు పెడితే 12 వరకు అయిపోవా 3 అనుకున్నా. కానీ అక్కడ అన్నం వండాలి, కూర కూడా వండాలి, మొత్తం 5 రకాలైనా వండడానికి ఎంతసేపులే కానీ మధ్యలో బుడ్డోడిని చూసుకోవాలి, ఇంట్లో పనులు చేయాలి, వంట చేయాలి, బ్రేక్ఫాస్ట్ చేయాలి, నేను తినాలి, ఇవన్నీ పనులు అన్నమాట. అందుకే నేను ముందు నైటే అనుకున్నా రేపటికి ఇలా డ్రై ఫ్రూట్స్ షాప్ చేసుకోవడం కానీ కావాల్సినవన్నీ రెడీగా పెట్టుకుందామని చెప్పి. కానీ మనకు ఒక రోగం ఉంటుంది కదా, ఫోన్ పట్టుకున్నామంటే లేవనే లేవం, టైంతో పనే లేదు, పని గుర్తే రాదు. మనకు కూడా అట్లనే అయింది. ఇంక అందుకని చెప్పేసి ఫోన్ చూసుకుంటూనే కూర్చున్నా. సరేలే రేపు ఎంతసేపు చేసుకుందాం అనుకున్నా, కానీ హడావిడి అయోమయం అయిపోయింది. అయినా సరే అన్ని వంటలు అయితే చేసిన.
కానీ ఇక ఫస్ట్ మా కోసం టిఫిన్లోకి అయితే ఈరోజు టమాటా చట్నీ చేస్తున్నా. మా హస్బెండ్ని అడిగిన, పల్లీలు కొన్ని ఉండే, అందుకనే పల్లీ చట్నీ చేయనా పుదీనా చట్నీ చేయనా అంటే ఆయన ఈ రెండు కాదు టమాటా చట్నీ చెయ్యన్నాడు. ఇక చెప్పినాక చేయకపోతే బాగుండదని చెప్పి టమాటా చట్నీ అయితే చేస్తున్నా. పొట్ట పూజ చేసేసుకుందాం, ఆ తర్వాత వంట పని మొదలు పెడదామని చెప్పి ఫస్ట్ మా బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ చేసేసుకొని ఇంకా నెక్స్ట్ ఏముంటుంది చెప్పండి, దోశల పిండి కూడా వేసేసుకుంటున్నా. I mean దోశలు వేస్తున్నాం. ఇక బుడ్డోడికి తినిపించే డ్యూటీ మా ఆయనకే చెప్పిన. ఈ హడావిడిలో నేను వాడికి తినిపించడం ఒకటి పెట్టుకుంటే గంట టైం అక్కడే వేస్ట్ అయిపోతుంది. ఈ 2 రోజుల వీడియో ఎందుకు పోస్ట్ చేయాలంటే నేను 26th జనవరికి తీసిన వీడియో నమ్ముతారేలో గంట వచ్చిందండి. ఆ వీడియోని ఎడిట్ చేయాలన్న ఇంట్రెస్టే నాకు వస్తలేదు. అట్లా అని చెప్పి 2 డేస్ అస్సలు ముట్టుకోలేదు. కానీ ఇట్లనే పెట్టుకుంటే ఎప్పటికైనా చేయాల్సిందే కదా. ఈ వీడియోని 2 డేస్లో పోస్ట్ చేద్దామని చెప్పి 2 డేస్ కింద అయితే చేస్తున్నా. నాకు తెలిసి మన వీడియోలు డైలీ ఒకటే ఉంటాయి. వీడియో చూసే కన్నా ఏమైనా మాటలు వినడానికి చూసే మందే ఎక్కువేమో నాకు తెలిసి. అందుకని చెప్పి ఈ వీడియోనే 2 వీడియోస్కి అప్లోడ్ చేసేసి ఇంక ఈ వీడియో డిలీట్ చేసి మళ్ళీ మన డైలీ రొటీన్కి రావాలి. ముఖ్యంగా క్లీనింగ్ వర్క్ అయితే పెట్టుకోవాలి. ఇంకా ఆ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట మీకు. బేసిక్గా మనకు వంటలు ఎక్కువగా రావు, వచ్చిన 2-3 కూడా నేను యూట్యూబ్లో చూసే చేస్తా. మిన్నుబెట్ట పుట్టనప్పుడు నేను చాలా వీడియోస్లో చెప్పే ఉంటా ఆల్రెడీ. మిన్నుబెట్ట పుట్టనప్పుడు చాలా వంటలు ట్రై చేసేదాన్ని. ఎందుకంటే అప్పుడు పని లేదు పాట లేదు, వంట చేయాలి, తినాలి, గిన్నెలు తోమాలి, ఇది ఒకటే పని ఉండేది. బట్ ఇప్పుడు వన్స్ పిల్లలు పుట్టిన తర్వాత అవన్నీ కుదరవు కదా, వాళ్ళని చూసుకోవడానికే మన డేలో హాఫ్ డే గడిచిపోతుంది. ఇంకా అట్లా అని చెప్పేసి వంటలు ఏం ట్రై చేయట్లేదు. బట్ మళ్ళీ మిన్నుని స్కూల్కి పంపించిన తర్వాత కన్నా ట్రై చేయాలి, మేబీ దేవుడు మళ్ళీ టైం ఇస్తే. ఇంకా ఈ విధంగానే ట్రై చేసుకొని కొన్ని వంటలు అయితే నేర్చుకోవాలి. పద్దాక యూట్యూబ్ ఓపెన్ చేసి చూస్ చేయాలంటే నాకే ఏదో కాపీ క్యాట్ లాగా కనిపిస్తున్నా నాకు నేను. అయినా నా అంత తెలివిగల్లో ఏడుండరేమో, యూట్యూబ్లో వీడియోస్ చూసి వంటలు చేసి మళ్ళీ అది యూట్యూబ్లోనే పోస్ట్ చేస్తున్నా, అట్లా ఉంటుంది అనమాట మనతోటి. ఇంకా టిఫిన్ చేయగానే ఫస్ట్ అయితే బియ్యం కడిగి పెట్టేసిన, ఎందుకంటే రైస్ ఉడకగానే వైట్ కలర్ నేను కోకోనట్ రైస్ చేద్దాం అనుకున్నా. నాకు వైట్ కలర్లో ఏది చేయాలో అస్సలు అర్థం కాలేదు. పాయసం చేయొచ్చు, కాకపోతే 3 స్వీట్స్ అయిపోతాయి అని చెప్పేసి నేనైతే కోకోనట్ రైస్ చేద్దామని చెప్పి ఇంకా దాంట్లోకి వైట్ రైస్కి రైస్ అయితే కడిగి పెట్టేసిన. తినేలోపు రైస్ ఉడుకుతూ ఉంటుంది అని చెప్పేసి. అవును, నేను ఇంతకీ ఏ వంటలు చేసినో చెప్పలేదు కదా. ఆరెంజ్ కలర్ కింద రవ్వ కేసరి చేసిన, అదైతే తొందరగా అయిపోతుంది, ఆల్రెడీ తెలిసిన రెసిపీ అని చెప్పేసి. ఇంకా వైట్ కలర్లో అయితే కోకోనట్ రైస్ చేసిన. ఇది నేను భవానీ మాతకి నేను ఫాస్టింగ్ ఉన్నా కదా, అప్పుడు ఏ రోజుకి ఆ రోజు ప్రసాదం అని చేసి పెట్టిన వీడియో కూడా ఉంటుంది చూడండి. నాకు టేస్ట్ నచ్చింది అండ్ వైట్ కలరే కదా అని చెప్పేసి అదొకటి వండేసిన. అండ్ ఇంకోటి లాస్ట్లో ఒక వీడియో కూడా పోస్ట్ చేసిన నేను, కద్దుకా కీర్ అని చెప్పేసి. సో అది ఇంకోసారి ట్రై చేయొచ్చు అని చెప్పి అది అందులో గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ వేసి వంట అయితే చేసిన. ఇవి ఆరెంజ్, వైట్, గ్రీన్. మన తెలివికి కొంచెం మెదడుకి మేత పెట్టేసి వంకాయలు తెచ్చాను నేను తవా ఫ్రై చేయడానికి. ఆ వంకాయలను కూడా వాడేసిన మధ్యలో అశోక చక్రం అని చెప్పేసి.
అది బ్లూ కలర్ ఉండాలి, కాకపోతే మాకు బ్లాక్, రెడ్ ఏవేవో కలర్స్ వచ్చేసినాయి. ఏం కాదులేండి, మల్టీ కలర్ అశోక చక్రం అనుకుంటారని చెప్పి మా హస్బెండ్కి అయితే ఇచ్చి పంపించేసిన. పర్వాలేదు, నేను వండిన ఈ మూడు బాగానే వచ్చినాయి. నాకు వంకాయ తవా ఫ్రై కొంచెం అటు ఇటుగా అనిపించింది, కాకపోతే పర్వాలేదులేండి, తినేలా వచ్చింది. బట్ మనమైతే ఒక్క ముక్క కూడా నోట్లో పెట్టుకోలేము. ఓన్లీ రవ్వ, సారీ రవ్వ కూడా తినలే, కోకోనట్ రైస్ అండ్ కద్దుకా కీర్ అయితే తిన్నా. ఈ రెండు అయితే టేస్ట్ బాగానే ఉన్నాయి. రవ్వ ఎలా ఉంది అనేది నాకు తెలియదు ఆబ్వియస్లీ. ఇప్పుడు నైట్ 7 o'clock అవుతుంది. అయితే బుడ్డోడు మధ్యాహ్నం పడుకోబెడితే పడుకోలేడు అనమాట. ఇప్పుడేమో 6 గంటలకే నిద్రపోయిండు, మళ్ళీ ఇప్పుడేమో లేచిండు. ఇట్లుంటుంది వీడితోటి. అందుకే మధ్యాహ్నం కష్టమైన గంట సేపు పడుకోబెడతా. ఈరోజు పడుకోలేడు, ఇంకా వాడు ఫోన్ అడిగిండు. సో ఫోన్ ఇచ్చిన కొద్దిసేపు ఆ ఫోన్ చూసుకుంటా పాపం కుర్చీలోనే గురికిండు. వానితోని కూడా కాలేదు. మళ్ళీ లోపలికి వచ్చి మెత్తేసుకొని వాడంతట వాడే పడుకున్నాడు. కానీ పాపం నిద్రలకు పోయిండు, ఫోన్ పక్కన పడిపోయింది. నేనేమో పూజ చేసుకుంటున్నా, ఒకటి వినబడుతుంది, ఎందుకు ఒకటే వీడియో వస్తుందని చూస్తే ఏంది, ఫోన్ పక్కనుంది, వాడేమో నిద్రలకు పోయిండు. ఇక లేపినా కూడా మొత్తం డిస్టర్బ్గా ఉంటాడు, ఏడుస్తూ ఉంటాడు, ఏ పని చేయనీయడు. సరే ఒక గంట గంటన్నర పడుకుంటే పడుకోనీలే అని పడుకోబెట్టేసిన. మధ్యలో 2-3 సార్లు లేచిండు, అయినా పడుకున్నాడు. తర్వాత 7:30కి అట్లా వాడే లేస్తే కొద్దిసేపు ఫోన్ ఇచ్చి డైవర్ట్ చేసి ఫుడ్ తినిపించేసిన అనమాట. తినిపించిన తర్వాతకి వాయిస్ ఓవర్ కంటిన్యూ చేస్తున్నా. చిన్నపిల్లలు ఉంటే ఇంతే అండి, ఒక్క పని వెనకాల 100 సార్లు లేచి కూర్చోవడం అవుతుంది. అది వంట పనైనా, ఇంటి పనైనా, ఇట్లా వేరే పనులైనా సరే. ఎందుకంటే ఇక వాళ్ళని చూసుకుంటూ మనం పనులు చేసుకోవాలి. ఏదేమైనా పిల్లల తర్వాతనే ఏ పనైనా కదా. సో అందుకని చెప్పి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా అంటే ఖచ్చితంగా నాకు హాఫ్ అన్ అవర్ కన్నా ఎక్కువే పడుతుంది. ఎందుకు అంటే ఈ బుడ్డోడిని మేనేజ్ చేసుకుంటూ, అంటే ఎడిటింగ్ కాకుండా ఓన్లీ వాయిస్ ఓవర్కే హాఫ్ అన్ అవర్కి ఎక్కువ అంటున్నా. వాడిని చూస్తూ వాడిని మేనేజ్ చేస్తూ వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి. మ్యాక్సిమం టైమ్స్ వాడు పడుకున్నప్పుడే ఇస్తా నేను. కొన్ని కొన్ని చిన్న చిన్న వాయిసెస్ కూడా వినిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో అవి కొంచెం డిస్టర్బ్గా అనిపిస్తాయి. ఈ వీడియోలో మీకు బుడ్డోడు సౌండ్ కూడా వినిపిస్తుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసినాము, రైస్ కూడా వండేసిన కదా, అది ఇంకొంచెం ఉడకాలి. అవతల స్టవ్ పైకి అయితే మార్చేసి ఇంక ఈ స్టవ్ పైన అయితే ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ అయితే వేపుకుందామని చెప్పి నెయ్యి అయితే వేసుకున్నా. ఈ నెయ్యి ఊరు నుంచి పంపించిందనమాట అత్తమ్మ. అయితే లాస్ట్ మంత్ ఎప్పుడో వెళ్ళినప్పుడు నెయ్యి తెచ్చుకున్నాం, అది కొంచెం బాగుంది, ఎక్కువగా మరిగిందో ఏంటో తెలీదు. బట్ ఈసారి పంపించిన నెయ్యి మొత్తం అదో రకమైన స్మెల్ వస్తుంది. నాకైతే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ స్మెల్ వస్తుంది. మేబీ ఆ గ్లాస్ బాటిల్లో అది స్టోర్ చేసి తర్వాత నెయ్యి వేసిర్రేమో అని చెప్పేసి నేను మళ్ళీ అదంతా కరగబెట్టి మళ్ళీ స్టీల్ క్యాన్లో కూడా వేసి పెట్టుకున్నా. అయినా కొంచెం అలానే స్మెల్ వస్తుంది. అయితే అత్తమ్మకు చెప్తే అత్తమ్మ ఏమనిందంటే దానికన్నా ఈ నెయ్యే మంచిది, ఇది ఎక్కువగా మరగబెట్టలే, అది బాగా మరిగిపోయి మాడిపోయి ఆ కలర్ వచ్చింది, కానీ ఇదే బాగుంటుంది, కావాలి అంటే మళ్ళీ హీట్ చేసుకుంటే మీకు కొంచెం కలర్ డిఫరెన్స్ వస్తుంది అనింది. కాకపోతే పోనీలే అని లైట్ తీసుకున్నా. కానీ ఏదో ఒకటి చెయ్యాలి, ఎందుకంటే ఇట్లా ఏదన్నా వేపినా కూడా నెయ్యి స్మెల్ రావట్లేదు ఎందుకో. మళ్ళీ చూస్తే అది ప్యూర్ నెయ్యి అనమాట.
సో కొంచెం దాన్ని మరగబెడితే అయినా కలర్ చేంజింగ్, స్మెల్ ఏమైనా ఇంప్రూవ్ అవుతుందేమో చూడాలి. లేకపోతే నెయ్యిలో కొంచెం మెంతులు అలా వేస్తే కూడా స్మెల్ ఇంక్రీజ్ అవుతుంది అంటారు కదా. సో చూసి రేపైతే ట్రై చేస్తా. అదంతా ఒక కడాయిలో వేసేసి కొన్ని మెంతులు వేసేసుకొని బాగా మరగబెట్టి జల్లెడేసి పెట్టుకుంటా అనమాట. చూద్దాం అప్పుడు టేస్ట్ ఏమన్నా డిఫరెంట్ అవుతుందేమో అని చెప్పేసి. ఏదో కొద్దిగా ఉండుంటే లైట్ తీసుకునేదాన్ని, కాకపోతే చాలానే ఉంది. మరీ అంత స్మెల్ వస్తే కూడా బాగుండదు కదా. సో అందుకని చెప్పి మీకు రేపటి వీడియోలో చూపిస్తా నేను. రేపంటే ఎల్లుండి వీడియో కావచ్చు మేబీ, అందులో చూపిస్తా ఎంత ఉంది, మళ్ళీ దాన్ని ఎలా స్టోర్ చేసుకుంటున్నా అనేది. ఇంక ఇక్కడ డ్రై ఫ్రూట్స్ వేపేసుకున్నా కదా, రైస్ కూడా కుక్ అయిపోతుంది. మనకు కోకోనట్ రైస్కి రైస్ కొంచెం పలుకు పలుకుగానే ఉండాలి, మరీ మెత్తగా ఉడికిపోయినా బాగుండదు కదా, అంటే మళ్ళీ కలుపుతూ ఉండాలి, అన్నం అనేది ఇంకా విరిగిపోతుంది అని చెప్పి అక్కడ చూస్తూ ఇక్కడ ఇంకొద్దిగా నెయ్యి వేసేసి రవ్వ అయితే వేపుకుంటున్నా. ఫస్ట్ అయితే రవ్వ కేసరి చేసేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే ఇది కొంచెం ఈజీ ప్రాసెస్, తొందరగా అయిపోతుంది, కూల్ అవ్వడానికి టైం ఎక్కువ పడుతుంది. మళ్ళీ మనం బాక్సెస్లో స్టోర్ చేసి పంపించాలి కాబట్టి అది స్వెట్ రాకుండా చూసుకోవాలి. సో అందుకని చెప్పేసి ఫస్ట్ నేను ఇదైతే ప్రిపేర్ చేసేస్తున్నా. రవ్వ అయితే ఇంట్లోనే ఉండే, ఇంకా కొంచెం కొలిచేసుకొని దాన్ని అయితే వేపేసుకుంటున్నా. నాకు ఇట్లా రవ్వని కానీ డ్రై ఫ్రూట్స్ని కానీ నెయ్యిలో వేపాలంటే భలే అనిపిస్తుంది. కాకపోతే ఎందుకో తెలీదు, చేసిన తర్వాత ఆ స్మెల్ పడకనో ఏమో తినాలనిపించదు. సో అందుకనే ఈ రవ్వ కేసరి నేను అస్సలు తినలేను. మ్యాక్సిమం టైమ్స్లో ఎప్పుడైనా నైవేద్యం పెట్టాలి అనుకుంటే ఈజీగా నేను ఇదే చూస్ చేసుకుంటా. వేరే ప్రసాదాలన్నీ కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనిపిస్తుంది. ఇది అనుకోండి కొంచెం ఈజీగా అయిపోతుంది, అందుకని చెప్పి ఇదే చూస్ చేసుకుంటా ఎప్పుడైనా సరే. ఏంటో ఏదైనా అడిగాడు అనుకో మా ఆయన, దానికన్నా ఎక్కువే చేయాలనిపిస్తుంది తప్పించి దానికన్నా తక్కువ అస్సలు చేయాలి అనిపించదు, ఏ దాంట్లో అయినా సరే. అందుకని చెప్పేసి మ్యాక్సిమం టైమ్స్ తను అడిగిన దానికన్నా ఎక్కువే చేసిస్తా అనమాట. సో ఈరోజు కూడా అంతే, కొంచెం ఇబ్బంది అయినా పర్వాలేదు, కాకపోతే చెయ్యాలి అనిపిస్తుంది. అయితే మా హస్బెండ్ గిన్నెలను చూసి అన్నాడు, వామ్మో ఇన్ని గిన్నెలు ఎట్లా తోముతావో ఏమో అని అన్నాడు. ఆ ఒక్క మాట సరిపోదా చెప్పండి మనకి? అన్నాడు అంటే ఎంతో కొంత ఇంట్లో ఉండే పనిని తను గ్రహించాడనే కదా ఉద్దేశం. ఇంకా నేను చెప్పిన అదేం లేదు, ఫోన్లో ఏవో ఒకటి బొమ్మలు పెట్టేసుకొని చేసేసుకుంటా అని చెప్పి. మీకు ఏదన్నా పని చెయ్యాలి అనిపించకపోతే మీరు ఎలా మోటివేట్ అయ్యి పని చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి అబ్బా. నేనైతే బ్లూటూత్ పెట్టేసుకుంటా, ఏమంటారు స్టోరీస్ చూస్తా అనమాట. నీతి కథలు, తెలుగు స్టోరీస్ అని కొడితే వస్తాయి మనకి. అత్త కోడళ్ళ కథలు కానీ, ఉమ్మడి కుటుంబం అని ఇట్లా కొన్ని కథలు వస్తాయి అన్నమాట. ఏది నచ్చితే అది పెట్టేసుకుంటా, బ్లూటూత్ పెట్టుకుంటా, అయిపోయి వినుకుంటూ తోముతా, చూడను మళ్ళీ, జస్ట్ వింటా అంతే. అదొక నాకు ఎందుకేమో అదొక హ్యాపీనెస్ అనిపిస్తుంది. ఏ మూవీ చూడాలి అనిపించదు, ఏ సాంగ్స్ వినాలి అనిపించదు. మ్యాక్సిమం లేడీస్ ఎలా ఉంటారంటే టీవీలో పాటలు పెట్టుకొని పని చేసుకుంటారు. మనం ఆ టీవీని ఆన్ చేసుడే చాలా తక్కువ, ఇంకా పాటలు పెట్టుకున్నాడు అంతకన్నా తక్కువ. డైలీ పెడతా, దేవుడి సాంగ్స్ పెట్టుకుంటా. నైట్ టైం, సారీ, ఎప్పుడైనా సండే రోజు మూవీ సాంగ్స్ పెట్టుకుంటా. అవి కూడా ఇప్పుడు వచ్చిన మూవీస్ కాదు, పాత మూవీ సాంగ్సే పెట్టుకుంటా.
అంతే తప్పించి ఇక ఫోన్లో ప్రత్యేకంగా పాటలు పెట్టుకునేది అంటే ఎప్పుడైనా లాంగ్ జర్నీస్కి వెళ్ళినప్పుడు లేదా ఊరికి వెళ్ళేటప్పుడు మాత్రమే నేను సాంగ్స్ వింటా. ఇంకా మిగతా టైంలో సాంగ్స్ వినుకుంటూ పనులు చేసే ప్రసక్తే లేదు అసలు మనము. ఇంకొకరికి ఒక్కొక్క పిచ్చి ఉంటుందిలేండి, నాకు అట్లా స్టోరీస్ పిచ్చి అనమాట. లేదు అంటే వేరే వాళ్ళవి ఎవరైనా యూట్యూబ్ ఛానల్స్ చూస్తూ ఉంటా. అంతకీ కాదనుకుంటే నాకు ఏదన్నా నా యూట్యూబ్ గురించి ఏమైనా డౌట్స్ కనుక ఉంటే ఆ వీడియోస్ పెట్టుకొని చూసుకుంటూ చేసుకుంటా. బట్ అలాంటి టెక్ ఛానల్ వీడియోస్ చూసినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా మనం వీడియో చూడాలి, ఎందుకంటే కొందరు చూపించుకుంటూ చేస్తారు కాబట్టి అది చూస్తే మనకు ఐడియా వస్తుంది, వింటే రాదు. కొందరు చెప్తారు కదా, మాటల్లోనే చెప్తారు, అలాంటి వాళ్ళవి వింటే సరిపోతుందన్నమాట. అయితే ట్యూస్డే మా హస్బెండ్కి వీక్ ఆఫ్ ఉండే, వెనస్డేనేమో మార్నింగ్ షిఫ్ట్ అంటే 8 o'clock కల్లా వెళ్ళిపోవాలి ఇంట్లో నుంచి. అయితే ఏమైంది, ట్యూస్డే రోజు లేట్గా చూసుకున్నాడు రోటా. సో నాకు లేట్గా చెప్పిండు, సరే అని అలారం కూడా పెట్టుకున్నా. కాకపోతే డైలీ సెకండ్ షిఫ్ట్ డ్యూటీ ఉండి ఒక్కరోజు మార్నింగ్ ఉంటే లేవడం కష్టం, మనకు పెద్ద టాస్కే అది. వాకిలొంతంటారా అది భయపడి మరీ లేస్తా అనమాట. ఊడ్చకపోతే లేట్ అవుతుంది, లేట్ అయితే అందరు లేస్తారు, లేచిన తర్వాత ఊడిస్తే బాగుండదని చెప్పేసి. ఇక ఇంట్లో పనులు అనుకోండి, ఇంకా అదిలే ఎప్పుడన్నా చేసుకోవచ్చు అనిపిస్తుంది అనమాట. సో 6 o'clock alarm పెట్టిన, 6, 6:30 why, 7 why, 7:30 why, 8 కూడా వై. 8:10కి మా హస్బెండ్ లేచిండు, లేచి అప్పుడు లేపిండు. ఇంకా చెప్పినా కదా ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో, ఈ కంపెనీలో ఫుడ్ ఫెసిలిటీ లేదు, మనమే తీసుకెళ్ళాలి లేదా బయట ఫుడ్డే. ఇంకా అట్లా అని చెప్పి అతి కష్టం పైన లేచి ఫస్ట్ బియ్యం పెట్టేసిన, తర్వాత ఆలుగడ్డల కూర కూడా వండేసిన. ఆలుగడ్డల కూర, నా లాంగ్వేజ్ చూడండి ఎట్లా వస్తుందో. ఇంకా ఆలు టమాటా కర్రీ కూడా వండేసిన, రైస్ కూడా కుక్ చేసిన, బ్రేక్ఫాస్ట్కి మ్యాగీ చేసిన. వీడియో పని అయితే పెట్టుకోలే, ఎందుకంటే ఈ వీడియోనే నాకు 1 అవర్ వచ్చేసింది. ఇవి ఎడిట్ చేయాలంటేనే నాకు ఇంట్రెస్ట్ వస్తలే, మళ్ళీ వీడియో ఎందుకు ఈరోజు, పైగా లేట్ లేసిన ఇంట్లో పనులన్నీ లేట్ అవుతాయి అని చెప్పేసి వీడియో పని పెట్టుకోకుండా వంట పని చేసి హస్బెండ్ అయితే 8:30 సారీ 9 కల్లా పంపించేసిన ఇంట్లో నుంచి. సో ఇక్కడికి హస్బెండ్ డ్యూటీ పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వీడియో ఎడిటింగ్ పని ఈరోజు ఎందుకో వీడియో చేయాలి అనిపించలేదు, సో అందుకనే చేయలేదు. బట్ ఇప్పుడు నైట్ 7 సారీ 8 అవుతుంది. నాకు ఎందుకో తెలియదు, కళ్ళు కుచ్చుక పోతున్నాయి, అంతగానం నిద్ర వస్తుంది. మళ్ళీ చూస్తే పొద్దున ఏదో తొందరగా లేచింది కూడా కాదు, 8 గంటలకు లేచిన అయినా కూడా కళ్ళు గుచ్చుకపోతున్నాయి. ఒక్కోసారి ఇంతే బాగా నిద్ర వచ్చేస్తుంది అనమాట. కానీ అదేంటో పడుకునేటప్పుడు నిద్ర రాదు. అయినా నన్ను అడిగితే ఈ భూమి మీద అదృష్టవంతులు ఎవరంటే ఇట్టే పడుకోగానే ఇట్టే నిద్రలోకి పోతారు చూడు, వాళ్ళండి అదృష్టవంతులు. మనం పండి ఇటు పచ్చాలు అటు పచ్చాలు పైకి లేచి కూర్చొని కింద వండుకొని ఇవన్నీ చేసినా కూడా మనకు నిద్ర వచ్చేది ఏ గంటకో 2 గంటలకో. అంత లేట్ వండుకొని పొద్దున జల్దీ లేవమంటే ఎవరు లేస్తారు చెప్పండి. ఇంకా అదనమాట ముచ్చట. ఇక ఇవన్నీ పక్కన పెడితే ఇక్కడ రవ్వ కేసరి చేయడం అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. రైస్ని కూడా వంపేసిన, దమ్ముకేసేసిన, ఇంకా రవ్వ కేసరి కూడా రెడీ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలోనే నేను స్టవ్ అయితే ఆపేసిన అనమాట.
ఎందుకంటే తర్వాత ఇది ఇంకొంచెం చిక్కబడుతుంది. సో అందుకని. నెక్స్ట్ వైట్ కలర్ నేను కూడా చూడండి, ఫ్లాగ్ ఆరెంజ్ వైట్ గ్రీన్ ఉంటుందా, నేను కూడా ఫస్ట్ ఆరెంజ్తోనే మొదలుపెట్టిన, తర్వాత వైటే చేసిన. ఇది నాకు చేస్తుంటే అనిపించింది, వాయిస్ ఓవర్లో చెప్దాం అనుకొని గుర్తుపెట్టుకొని మరీ చెప్తున్నా. ఇంకా చెప్పినా కదా కోకోనట్ రైస్ చేస్తున్నా అని ఒక కొబ్బరికాయ తెప్పించిన, అది కూడా మా ఆయన్నే గీరిచ్చిండు అనుకోండి. సోరకాయ కూడా మా ఆయనే గీరిచ్చిండు. ఇంక ఇక్కడ కొబ్బరి తాలింపు వేసుకొని వండిన రైస్ ఇందులో కలుపుకోవడం అంతే, పెద్ద ప్రాసెస్ ఏముండదు, సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎప్పుడైనా కానీ ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి అబ్బా, చాలా బాగుంటుంది. నాకు కూడా ఫస్ట్ చేసి తినేంత వరకు తెలియదు దీని టేస్ట్ ఇంత బాగుంటుంది అని చెప్పేసి. ఇంక ఇప్పుడు ఎప్పుడు చేసుకోవాలనిపించినా కొబ్బరికాయ ఉందంటే చాలు చేసేస్తా, లేదా ఒకటి కొట్టైనా సరే చేసేస్తాను. ఇంకా రేపటి వీడియో కూడా మేబీ దీనికి కంటిన్యూషన్ వీడియోనే పెట్టేస్తా. వాయిస్ ఓవర్లో ఏదైనా ఇట్లానే ఏదో ఒకటి మాట్లాడతా, అంటే ఏదో ఒకటి మీన్స్ మ్యాక్సిమం మోటివేట్ చేయడానికి ట్రై చేస్తా. కాకపోతే అలాంటి కంటెంట్ నాకు ఏది దొరకట్లేదు, అందుకని చెప్పి నాకు చెప్పాలి అనిపించినవన్నీ చెప్పేస్తున్నా. మీకేమన్నా ఐడియాస్ ఉన్నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, ఖచ్చితంగా అవి కూడా నేను వీడియో రూపంలో అయితే మీ ముందుకు తీసుకొస్తాను. ఇంకా రైస్ వేసి ఒకసారి అయితే కలిపేసినాను, కాకపోతే కొంచెం నాకు సాల్ట్ తక్కువ అనిపించింది. సో అందుకనే మళ్ళీ కొంచెం సాల్ట్ వేసిన, మళ్ళీ సాల్ట్ ఎక్కువ అనిపించింది, మళ్ళీ కొంచెం రైస్ కలిపిన అనమాట. సో ఇది మన ఆరెంజ్ వైట్ స్టోరీస్ రెసిపీవి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. ధన్యవాదాలు, బాయ్ అండి.